Hi everybody, నా పేరు శివకుమార్. నేను ఓడిఎంటీలో సిక్స్ మంత్స్ ప్రోగ్రామ్ జాయిన్ అయ్యాను. ఇప్పటికి త్రీ మంత్స్ అయింది. సో ఈ త్రీ మంత్స్లో నేను WordPress, blogs, e commerce, reels, S E O sessions and Google Ads ఇవి నేర్చుకున్నాను. సో వీటిలో వీటి ద్వారా నేను ఇప్పుడు ఫ్రీలాన్సింగ్ చేయగలుగుతున్నాను. చిన్న చిన్న ప్రాజెక్ట్స్ తీసుకుంటున్నాను. హ్యాపీగా ఇంట్లోనే కూర్చొని చేసుకుంటున్నాను. So this is really a good classes. They are giving that good classes and good theory also, good practicals also they are giving. So first of all, I met with Subhash Mangalam, the C E O, the founder of O D M T. ఆ సార్తో మాట్లాడినప్పుడు ఫుల్ కాన్ఫిడెన్స్ ఇచ్చారు. నేను చాలా డిసప్పాయింట్మెంట్లో ఉన్నాను ఆ టైంలో. ఫుల్ కాన్ఫిడెన్స్ ఇచ్చారు. ఆ తర్వాత నువ్వు జాయిన్ కా, నేను చూసుకుంటాను అన్నారు. సో ఆఫ్టర్ that join అయ్యాను. తర్వాత వైష్ణవి మేడం క్లాసెస్ చెప్పారు. Excellent, excellent teaching by Vaishnavi madam. Every day doubt doubt classes ఉంటాయి. ప్రతి సబ్జెక్ట్కి డౌట్ క్లాసెస్ ఉంటాయి. ఆ డౌట్ క్లాసెస్లో మాకు దివ్య మేడం గారు డౌట్స్ ప్రతిదీ అసలు ఎంత ఓపికగా చెప్పారంటే చిన్న పిల్లలకి చెప్పినట్టుగా అంత ఇదిగా చెప్పారు. After that reels mastery, reels mastery Tanuja madam. అసలు ఆ రీల్స్ మాస్టరీ క్లాసెస్ వింటుంటే చాలా హ్యాపీగా ఉండింది. అంటే చాలా ఈజీగా చాలా ఎంజాయ్ చేస్తూ చేసాము. ఆఫ్టర్ that reels mastery కూడా డౌట్ సెషన్స్ ఉండింది. దాంట్లో సఫియా మేడం గారు doubts classes, after that S E O classes. So S E O classes కూడా వైష్ణవి మేడం గారు క్లియర్ చేశారు. ఆఫ్టర్ that doubt section కూడా సఫియా మేడం గారు క్లియర్ చేస్తున్నారు. సో అంటే ప్రతి క్లాస్కి ఒక డౌట్ సెషన్ అనేది కంపల్సరీ ఉంటుంది. Class one hour, doubt session కూడా one hour, total two hours. Two hours spend చేయగలిగితే మన లైఫ్ టర్న్ అయిపోతుంది. Every day two hours. So ఇప్పుడు త్రీ మంత్స్ అయింది నేను ఫ్రీలాన్సింగ్ తీసుకున్నాను. సో నా ప్రాజెక్ట్స్ జరుగుతున్నాయి. సో మంచి నేమ్ వచ్చింది. So say thanks to O D M T complete team and Subhash Mangalam sir and then Vaishnavi madam and other staff, co staffs. Really thank you, thank you very much to all of the O D M T.